ఏం జరుగుతుందో ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు. వైసీపీ వాళ్ళు చేస్తున్నటువంటి జోకర్ రాజకీయము ఎక్కడా ఉండదేమో, భారతదేశ చరిత్రలోనే ఉండదేమో. ఈ పరకామణి విషయం కానీ, లడ్డు కల్తీ విషయంలో కానీ నిన్న మొన్న మాజీ చైర్మన్ అయినటువంటి సుబ్బారెడ్డి గారు కామెంట్స్ చేస్తున్నాడు కొత్తగా. ఆయన ఏదో ట్రాక్ మార్చినట్టుగా కొత్తగా మాట్లాడుతున్నాడు ఆయన వెరైటీగా. ఆయన అంటాడు, దోషుల్ని ఖచ్చితంగా శిక్షించాలి, నేను వాళ్ళకి సహకరిస్తానంట. మరి మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడే కదా జరిగింది, మరి అప్పుడు ఎందుకు మీరు శిక్షించలేదు? మీరే కదా చెట్టు కింద పంచాయతీ చేసి వదిలేసినారు వాళ్ళందరినీ, మీరే కదా ఇప్పుడు దాన్ని వాళ్ళని చట్టానికి అప్పజెప్పకుండా మధ్యస్థం చేసి పెద్ద మొత్తంలో ముడుపులు తీసుకున్నారని చెప్పి ఈరోజు అందరూ అనుమానం వ్యక్తం చేస్తుంటే, ఇంకో చైర్మన్ ఏమో దాంట్లో ఉనిందే ఇద్దరు, ఒకటి వచ్చి వైవి సుబ్బారెడ్డి గారు, ఇంకొకటి వచ్చి కరుణాకర్ రెడ్డి గారు. ఈయనేమో తిరుపతిలో ఇంట్రాగేషన్ పోయి బయట వచ్చి పెట్టకథలు మాట్లాడతాడు ఆయన. ఆయనేమో నాకు సంబంధం లేదంటాడు, ఈ పరకామణి కేసుకి నాకు సంబంధమే లేదు, నా మీద కక్ష పూరితంగా కావాలని పెట్టినారని ఆయన అంటాడు. వైవి సుబ్బారెడ్డి గారేమో ఆయనకి సంబంధం లేదంటాడు. మరి ఎవరికి సంబంధం? ఉనింది ఇద్దరే కదా చైర్మన్లో, మీరు ఆయన, ఆయన ఆయనకు సంబంధం లేదంటాడు, మీరు మీకు సంబంధం లేదంటారు. మరి ఎవరికి సంబంధం ఉంది ఇంట్లో? జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా? మరి చెప్పేసింది అది బయట పబ్లిక్గా, ఎవరికి సంబంధం ఉంది? మీకైనా అర్థమవుతుంది, మీకు మతి స్థిమితం ఉందో లేదో అర్థం కాదు. వైసీపీలో లోపల లోపల కల్లోలాలు మొదలైపోయిందని చెప్పేసి ప్రజలందరూ అనుకుంటున్నారు ఇప్పుడు. ఎందుకంటే ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు. ఈయనేమో నాకు సంబంధం లేదంట, నాకు సంబంధం లేదంటే దాని అర్థం ఏంది? ఇంకొకరికి సంబంధం ఉందా? ఆయనేమో నాకు సంబంధం లేదు నేను మొత్తం చెప్పేస్తానని వైవి సుబ్బారెడ్డి ఒక పక్క, ఇక్కడ కరుణాకర్ రెడ్డి గారు ఒక పక్క. ఎవరికి వాళ్ళు నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదంటే ఇంక ఎవరికి సంబంధం ఉంది? ఇది ఎట్లరా ఉందంటే దొంగే దొంగ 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 నచ్చినట్టుగా ఉంది. ఇంతకంటే సిగ్గుమాలిన చర్య ఇంకోటి లేదు. భగవంతుని అడ్డం పెట్టుకుని చేయాల్సిన దారుణాలన్నీ చేసేసినారు. ఇంకా రాబోయే రోజుల్లో మీ ముడి మీకు పీటముడి పడబోతోంది. మీరు చేసిన తప్పులన్నిటికీ మీరు శిక్ష అనుభవించక తప్పదు. ప్రజలందరూ చూస్తున్నారు, చేత్కరించుకుంటున్నారు, ఎక్కడికి పోయి ఇదే మాట్లాడుతున్నారు ప్రజలు. ఏరా ఇంత దిగజారి చేయాలని? ఎందుకంటే మీకు మీరే దొరికిపోతున్నారు, మీ మాటల్లోనే తెలిసిపోతా ఉంది అడ్డంగా మీరు తప్పు చేసినారు అని. పెట్టకథలు మాట్లాడతారు, సంబంధం లేదంటారు, ఎవరో చేశారు వాళ్ళని శిక్షించాలంటారు. ఏమన్నా అర్థం ఉందా? మీ ప్రభుత్వము రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మీ ప్రభుత్వం నడిచింది. మీ ప్రభుత్వ హయాంలో వాళ్ళని పట్టుకున్నారు. మీరు చైర్మన్లుగా ఉన్నారు, మీరు అధికారంలో ఉన్నారు, మీ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మీరు పట్టుకొని ఆ రోజు ప్రజల ముందు కానీ పెట్టునుంటే ఎంత ఇదిగా ఉండేది అది. ఎందుకు మీరు చేయలేదు ఆ పని? మీరు ఎందుకు చెట్టు కింద పంచాయతీ చేసినారు అనేది ఆ ప్రతి ఒక్కరు చర్చించుకుంటున్నారు ఈరోజు. వీళ్ళకి రాబోయే రోజుల్లో ఈ పదకొండు సీట్లు కూడా ప్రజలు ఓడగొట్టడం ఖాయం.